సరమండలంలోని చిర్యాల డబుల్ బెడ్రూమ్ కాలనీలో అనేక సమస్యలతో సతమతమవుతున్న కాలనీ వాసులు ఎంఆర్ఓని కలవడానికి వచ్చి ఆయన లేకపోవడంతో ఆర్డీఓ సైదులు గారిని కలిసి వారి సమస్యలను తెలియజేసిన డబుల్ బెడ్రూమ్ కాలనీ వాసులు ముఖ్యంగా ఇళ్ల పట్టాలు, కరెంటు సమస్య, మంచినీటి సమస్య, రోడ్ల సమస్య, చినుకు పడితే చాలు కాలు తీసి కాలు వేయలేని పరిస్థితి, కరెంటు లేక విష సర్పాల భయమని ఆర్డీఓతో చెప్పడంతో ఆయన స్పందించి కాలనీ వాసులకు న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు.
డబల్ బెడ్ పట్టాలు రావాలి, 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 డబల్ బెడ్ పట్టాలు రావాలి.
అందరం వస్తాం మళ్ళా. రేపటి దాకైనా కూర్చుంటాం. రేపటి నుంచి 4 అయినా సరే వస్తాం మేము.
లేకుంటే ఇవాళ ఏదో ఒకటి చేసినారు.
ఇప్పుడు 5 గంటల దాకా కూర్చోవాలి.
ఇప్పుడు కరెంట్ కట్ చేస్తారా సార్? ఏ నెంబర్?
రోడ్లు లేవు. 4 ఏళ్ళు అవుతుంది మాకు, 5 ఏళ్ళు అవుతుంది.
న్యాయం చేయాలి సార్. మేము
అందుకే ఇన్ని రోజులు ఆగినాం కదా సార్. అందుకే 4 సంవత్సరాల నుంచి ఆగినాం కదా సార్. 4 ఏళ్ళు, 5 ఏళ్ళు అవుతుంది. 5 సంవత్సరాలు అవుతుంది.
ఏదైనా ఒకటి కాంప్రమైజ్ కావాలి అన్నిటికన్నా.
అందుకే ఇప్పుడు కాంప్రమైజ్ సార్ మేము కరెంట్ బిల్లు.